హలో అండి, welcome back to our channel Srijosh vlogs. ఈరోజు మన రెసిపీ ఏంటంటే పేలాల లడ్డు అండి. చాలా ఇష్టమైన పేలాల లడ్డు రెసిపీ అండి. పిల్లలకైతే చాలా ఇష్టం. దీనికోసం నేను ముందుగా ఇలా బెల్లాన్ని తీసుకుని చక్కగా కట్ చేసుకుంటున్నానండి. దీన్ని చక్కటి పాకంగా ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం నేను బెల్లం మొత్తాన్ని చక్కగా కట్ చేసుకుంటున్నాను. అలాగే స్టవ్ పై ఒక కడాయి పెట్టి దాంట్లోకి మనం కట్ చేసుకున్న బెల్లం మొత్తాన్ని వేసుకోవాలండి. ఇవైతే నాకైతే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటాను అండ్ పిల్లలకు కూడా చాలా నచ్చుతాయి. మనం బయట కొనే వాటికన్నా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్తీగా కూడా ఉంటాయి కదండి. అలాగే దీంట్లోకి కొంచెం వాటర్ని తీసుకొని బెల్లం మొత్తం కరిగేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా ఇదంతా చక్కగా మరిగి చక్కటి పాకం వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దీంట్లోకి నేను ఒక స్పూన్ వరకు నెయ్యిని తీసుకుంటున్నాను. ఇలా నెయ్యిని వేయడం వల్ల వీటి టేస్ట్ ఇంకా బాగుంటుంది. చక్కగా ఆ నెయ్యి మొత్తం కరిగిపోయేలాగా ఇలా కలుపుకోవాలి. చక్కగా పాకం మొత్తం మరిగి చిక్కటి పాకం వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఎలా అంటే వాటర్లో వేస్తే చక్కటి ఉండలు వచ్చేలాగా పాకాన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే పేలాల లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. నేనైతే ఇక్కడ పాకాన్ని చెక్ చేసుకున్నాను, చక్కటి పాకం వచ్చింది. ఇప్పుడు ఇక ఇందులోకి పేలాలను యాడ్ చేసుకుంటున్నాను. మనకి పేలాలు ఎంత పడతాయి అనేది చూసుకొని వేసుకోవాలండి. చక్కగా జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే పాకం చాలా వేడిగా ఉంటుంది కదా. అండ్ దీంట్లో నెయ్యి వేసాం కాబట్టి దీని టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. చక్కగా కలుపుకోవాలి. ఇలా మనం చూసుకుంటూ మళ్ళీ మళ్ళీ పేలాలు వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలన్నమాట. మీలో ఎంతమందికి ఈ పేలాల లడ్డూలు ఇష్టమో కామెంట్ చేయండి. అందరం చిన్నప్పుడు తినే ఉంటాం కదా, ఎప్పుడో ఒకసారైనా. చాలా బాగుంటాయి ఇవి. దీన్ని అంతటినీ ఇలా చక్కగా కలుపుకోవాలి. మనకి పేలాలు ఎన్ని పడుతున్నాయో చూసుకుంటూ వేసుకుంటూ చక్కగా మిక్స్ చేసుకోవాలి.
ఇదంతా చక్కగా కలిసిపోయాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. కొంచెం చల్లారినాక మాత్రమే వీటిని లడ్డూల్లాగా చేసుకోవాలి, లేదంటే చాలా వేడిగా ఉంటుంది కదా. నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. కొంచెం చల్లారాక ఇలా లడ్డూల్లా చుట్టుకుంటే చక్కగా వస్తాయండి. ఇవి పిల్లలకి మనకి చాలా బాగుంటాయి. అలాగే దీంట్లో యూజ్ చేసేది బెల్లం కాబట్టి ఇది మన ఒంటికి చాలా మంచిది. పిల్లలకు కూడా చక్కగా పెట్టొచ్చు. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా మా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి పేలాల లడ్డూలు ఎంత చక్కగా తయారైపోయాయో, చాలా బాగుంటాయండి. ఇవన్నిటిని మంచిగా ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఒక వన్ వీక్ వరకు చక్కగా వాడుకోవచ్చు. నేనైతే ఇంక అన్నింటినీ చక్కగా డబ్బాలో వేసుకుంటున్నాను. చాలా చాలా tasty ఉండే పేల లడ్డు మీలో ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.